ఆదోనిలో కుప్పకూలుతున్న కూటమి అభ్యర్థి డాక్టర్ పార్థసారథి ఒంటెత్తు పోకడలతో ఆయనపై తిరుగుబాటుకు సిద్ధమైన ఆదోని టీడీపీ జనసేన శ్రేణులు, రెబెల్గా పోటీ చేయడానికి సిద్ధమైన టీడీపీ జనసేన నేతలు. ఇప్పటికే బీజేపీని వీడిన ఆ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు రమేష్ యాదవ్, నిన్నటి నుంచి ప్రచారానికి దూరంగా ఉన్న ఆదోని జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప, టీడీపీ సీనియర్ నేతలు మాన్వి దేవేంద్రప్ప, మీనాక్షి నాయుడు వర్గంలోని ముఖ్య నేతలు, టీడీపీ సీనియర్ దళిత నాయకుడు లక్ష్మీనారాయణ, వాల్మీకి తిమ్మప్ప, బుద్ధారెడ్డి, మరికొందరు టీడీపీ జనసేన క్రియాశీలక నేతలు. టికెట్ ఆశించి దక్కనప్పటికీ, లోపల బాధ ఉన్నప్పటికీ కూడా తమ అధిష్టాన నేతల బుజ్జగింపుతో దారికి వచ్చిన ఆదోని టీడీపీ జనసేన నేతలు తమ బాధను అధిగమించి కూటమి అభ్యర్థికి మద్దతు పలికారు. అయితే కూటమి అభ్యర్థి పార్థసారథి తమకు సరియైన ప్రాధాన్యత, కనీస గౌరవం ఇవ్వకపోవటాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయనపై ఇప్పటి వరకు లోలోపలే రగిలిపోతున్న టీడీపీ జనసేన కార్యకర్తలు ఇప్పుడు బహిరంగంగా తమ అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లోని తమ అకౌంట్లలో బైకాట్ పార్థసారథి అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇప్పుడిప్పుడే జనాల్లో ఆదరణ వచ్చే సమయంలో కూటమి అభ్యర్థి వైఖరి కారణంగా ఆ ఊపు కనుమరుగవుతోందని నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు ప్రచార రథంలో ఎక్కించి కనీసం మాట్లాడే అవకాశం లేకుండా తాను ఎట్లా చెప్తే అట్లా వినాలి అని అభ్యర్థి తెలపటంతో నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. గ్రామాల్లో ప్రచారానికి పోయినప్పుడు టీడీపీ జనసేన ఇరు పార్టీల నేతలు, కార్యకర్తలు ఉంటారు. కానీ అభ్యర్థి మాత్రం టీడీపీ నేతలకే, అది కూడా తనకు నచ్చిన వారికే కార్యక్రమాల నిర్వహణ బాధ్యతలు ఇవ్వటాన్ని జనసేన కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన వైఖరి నేతలకే కాదు, మీడియా సభ్యులకు కూడా నచ్చటం లేదు. ప్రచార కార్యక్రమాల సమాచారం విలేకరులకు ఇవ్వకుండా వాట్సాప్లో సమయం మించిపోయాక ఒక మెసేజ్ పాడేస్తూ చులకన భావన చూపిస్తున్నారు. లింకు పెట్టు, డబ్బులు పట్టు అనే దారుణమైన సంస్కృతికి ఆదోని పట్టణంలో మొదటిసారి నాంది పలికారు. ఆదోని నియోజకవర్గంలోని లక్షల మంది ఓటర్లకు ఇప్పటి వరకు కూటమి అభ్యర్థి ఎవరో తెలియకపోవటం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కూటమి అభ్యర్థి వైఖరి ఇలానే కొనసాగితే ఆదోనిలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి కుప్పకూలటం ఖాయమనే వాదన వినిపిస్తోంది.